అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం కథ. కార్యకర్త పిల్లలకు బొమ్మలను కానీ పప్పెట్స్ను కానీ ఉపయోగించి తనకు నచ్చిన కథను పిల్లలకు చెప్పాలి. హావభావాలతో స్పష్టమైన ఉచ్చారణతో చెప్పాలి. ఇక్కడ ఒక కార్యకర్తకు ఏడు చేపల కథ అంటే ఇష్టమంట. ఈ కథను పిల్లలకు చెప్తున్నారు. వెళ్ళి మనం కూడా విందామా?
మనం ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. కథ పేరు ఏంటంటే ఏడు చేపల కథ. ఏంటి? ఏడు చేపల కథ. అనగనగా ఒక ఊర్లో ఒక రాజుగారు ఉన్నారనమాట. ఏ ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు. ఎంతమంది? ఆ ఏడుగురు కొడుకులు కూడా వేటకెళ్ళారంట. ఎక్కడికి? సముద్రంలోకి వేటకి వెళ్ళారు. అయితే ఆ ఏడుగురు కొడుకులు ఏడు చేపలు తెచ్చారు. ఎన్ని చేపలు తెచ్చారు? ఆ ఏడు చేపలు తెచ్చారు. ఏడు చేపలు కూడా ఎండబెట్టారు అనమాట. అందులో ఒక చేప ఎండలేదు. ఏ ఏడు చేపలు ఎండబెడితే అందులో ఒక చేప ఎండలేదు. అయితే ఆ చేపను అడిగారట, చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు అని. నాకు ఆవు గడ్డి మోపు అడ్డమొచ్చింది అని చెప్పిందంట. ఏ అయితే గడ్డి మోపు గడ్డి మోపు నువ్వు ఎందుకు అడ్డమొచ్చావు అని చెప్తే, నన్ను ఆవు మెయ్యలేదు అని చెప్పిందంట. ఏ అప్పుడు ఆవుని అడిగారు అనమాట, ఆవు ఆవు నువ్వెందుకు గడ్డి మేయలేదు అని. అయితే నాకు కాపలివాడు గడ్డి వేయలేదు అని చెప్పిందంట. అయితే కాపరిని పిలిచి అడిగారనమాట. అప్పుడు కాపరి కాపరి నువ్వు ఆవుకి గడ్డి ఎందుకు వేయలేదంటే నాకు అవ్వ బొవ్వ పెట్టలేదు అని చెప్పిందంట. ఏం చెప్పాడు? అవ్వ నాకు బొవ్వ పెట్టలేదు అని చెప్పింది అనమాట. అయితే అవ్వ అవ్వ నువ్వెందుకు బొవ్వ పెట్టలేదు కాపరికి అని అడిగితే, నాకు పిల్లవాడు ఏడుస్తున్నాడు అని చెప్పిందంట. ఏం చెప్పింది? నా పిల్లవాడు ఏడుస్తున్నాడు, అందుకే నేను బొవ్వ వండలేదు అని చెప్పింది అనమాట. అయితే పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, పిల్లవాడు ఏం చెప్పాడట? పిల్లవాడికి చీమ కుట్టిందంట. ఏటి కుట్టింది? చీమ కుట్టిందంట. చీమ చీమ నువ్వెందుకు కుట్టావు అని అడిగిందంట. అయితే నా బంగారు పుట్టలో చెయ్యి పెడితే నేను కుట్టనా అని అడిగిందంట. ఏం చెప్పాడు? నా బంగారు పుట్టలో చెయ్యి పెడితే నేను కుట్టనా అని చెప్పాడంట. ఏ.
ఇక్కడ ఉన్న కార్యకర్త తనకు నచ్చిన ఏడు చేపల కథను పిల్లలకు చాలా బాగా చెప్పారు కదా. రండి, ఈరోజు మనం కూడా మనకు నచ్చిన కథను పిల్లలకు చెప్దాం. Thank you.